భారతీయ జనతా పార్టీ మెదక్ నియోజకవర్గ ఇంచార్జ్ పంజా విజయ్ కుమార్ భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిన బక్కెనద నిజాంపేట్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే కులమతాలకు అతీతంగా ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్నారు. అలాంటి పార్టీని బీరడం దురదృష్టకరం, సిగ్గుచేటు అన్నారు. పార్టీలోకి వచ్చినప్పుడు మీరు ఒక్కరే వచ్చారని, మీరు ఒక్కరే పోతున్నారని, మీరు వెళ్లినంత మాత్రాన పార్టీకి ఏమాత్రం నష్టం లేదన్నారు.
ఈరోజు మన మెదక్కి మొన్న పోటీ చేసిన పంజా విజయ్ కుమార్ గారు వీళ్ళ పార్టీకి రిజైన్ చేయడం జరిగింది. అట్టి విషయం పైన ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. పంజా విజయ్ గారిని ఒకటే అడుగుతున్నాను నేను, నీకు భారతీయ జనతా పార్టీ చేసిన ద్రోహం ఏంటి? పార్టీకి ఈరోజు నువ్వు ఎందుకు రిజైన్ చేసినావు? నీకు పార్టీ నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి తప్పు చేసిందా? నువ్వు ఎంపీ ఎలక్షన్ల టైంలో హరీష్ రావు గారితో ములాఖాత్ అయి నువ్వు చేసిన దందా గురించి తెలిసి మేము మిమ్మల్ని అడిగితే నీకు ఇబ్బంది అనిపించిందా? నువ్వు బీసీ బిడ్డ బీసీ బిడ్డ అంటున్నావు, మేము బీసీ బిడ్డలమే. మన దేశ రాష్ట్రపతి ఎవరు? దళిత బిడ్డ. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే కులాలు మతాలను చూడదు. నా దేశం నా భవిష్యత్తు, నా దేశ భవిష్యత్తు మాత్రమే ఆలోచిస్తుంది. అలాంటి పార్టీని ఈరోజు విడవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మీరున్నప్పుడు మీకేంటంటే అలవాటు ఒకటి, గ్రూప్ రాజకీయాలు చేయడం అలవాటు మీకు ఒకటి. ఎవరు ఏంటంటే 10 మంది ఉంటే ఇద్దరు ఇటు పెట్టాలి, ఇద్దరు అటు పెట్టాలి రాజకీయం. నీ గ్రూప్ రాజకీయాలు నీకు అవసరం. భారతీయ జనతా పార్టీ అలాంటి ఏవి ఉండదు. కేవలం సిద్ధాంత పరంగా మాత్రమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. భారతదేశ అభివృద్ధి కోసం మాత్రమే పనిచేస్తుంది. భారతదేశ సమైక్యత కోసమే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. కానీ మీరు ఈరోజు పార్టీని వీడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మీరు వచ్చినప్పుడు పార్టీలో కూడా మీరు ఒక్కరే వచ్చారు, ఈరోజు మీరు ఒక్కరే పోతున్నారు. మాకు మీతోటి పార్టీకి ఎలాంటి లాభం చేకూరలేదు. అలాగే ఈ రోజున మీరు పార్టీ విడిచిపెట్టినందుకు ఎలాంటి నష్టం కూడా వాటిలేదు పార్టీకి.
అంతప్పుడు సోయి లేదా పంజా విజయ్ కుమార్ నీకు? జాగ్రత్త పంజా విజయ్ కుమార్, నీకు హెచ్చరిస్తున్నాము. నువ్వు పోతా అంటే అన్నీ మూసుకొని పో, మాకు ఇబ్బంది లేదు. ఒకటే ఇబ్బంది, మాకు ఓటు పోతుంది అనుకుంటాం అంతే. నీ వల్ల పార్టీకి ఒక్కనివే వచ్చినావు, ఒక్కనివే పోతున్నావు. నీ వల్ల పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు, అట్లా అని చెప్పి ప్లస్ కూడా ఏం లేదు. అది గుర్తుపెట్టుకో పంజాబీ కుమార్. ఏమన్నా ఇంకేమన్నా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తే కనుక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తి లేదు. ఇన్ని రోజులు పార్టీలో ఉన్నావు కాబట్టి మా పార్లమెంట్ సభ్యులు రగన్న గారు మాకు గైడ్ చేస్తున్నారు, రాష్ట్ర అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు గైడ్ చేస్తున్నారు కాబట్టి మేము మీరు ఏమి చేసినా, నువ్వు గ్రూప్ రాజకీయాలు చేసినా, నువ్వు ఇబ్బంది పెట్టినా, ఇష్టం వచ్చిన ప్రోగ్రాంలు చేసినా, నువ్వు ప్రోటోకాల్ ఇబ్బంది ఉల్లంఘించినా, పార్టీకి అసౌకర్యం కలిగించినా కూడా వారు మమ్మల్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఆగినాం. లేకపోతే అప్పుడే ఆగే పరిస్థితి లేదు. మాకు చెప్పారు మా గౌరవ పార్టీ సభ్యులు, party first, nation first, next party తర్వాత మనం అని చెప్పిర్రు. సో ఇట్లాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు. నువ్వు నమ్మిన సిద్ధాంతం కోసం మీరు పనిచేయండి అంతే, మిగతా మేము చూసుకుని చెప్పారు కాబట్టి మేము ఆగినాం తప్ప నువ్వు పార్టీలో ఉన్నావని చెప్పేసి నువ్వేమి అడ్డమైన పనులు చేసినా కూడా మేము ఆగినాం. పోతా అంటే పోయేటోని పోవానికి అన్ని మూసుకొని పోక, ఇవన్నీ ఎందుకు నీకు? తీకుంటావా భారతీయ జనతా పార్టీ తోటి నువ్వు? ఇవన్నీ మానేసి నువ్వు పోతా అంటే పో, ఎవరు ఆపేటోళ్ళు లేరు నిన్ను. కాబట్టి అవాకులు చవాకులు అన్నీ బంద్ చేసి జాగ్రత్తగా భారతీయ జనతా పార్టీ నోరు పారేసుకోకుంటే మంచిది. లేకపోతే నీ అగ్గిపేట మచ్చ దగ్గరకు పోతావా, నువ్వు కాంగ్రెస్ పార్టీకి పోతావా, అన్ని సంగతి తెలుసు. అగ్గిపేట మచ్చ సంగతి ఇందాక చెప్పినా కదా, అగ్గిపెట్ట మచ్చ దగ్గరికి నువ్వేం పోయినావు, నువ్వు ఎంతకు మాట్లాడుకున్నావు, ఎందుకు నీ బేరం ఫెయిల్ అయింది, ఏ విధంగా నీకు అన్యాయం ఏ విధంగా నీకు అట్లా చేసి అన్యాయం జరిగింది, ఎందుకు మెడలు పెట్టి నీకు అది కూడా తెలుసు. గతంలో నువ్వు బీజేపీ పార్టీ అట్లాంటి మనసత్వం నీది. డబ్బులు కావాలి నీకు, ఎక్కడ డబ్బులు ఇస్తే అక్కడ పోయే రకం నువ్వు. నువ్వు చదువుకున్న మూర్ఖునివి అని చెప్పేసి నీకు హెచ్చరిస్తున్నా. చదువుకున్న మూర్ఖుడికి ఇట్లే ఉంటారు. చదువుకున్నది సమాజానికి పనిచేయాలి తప్ప తన సొంత మూర్ఖత్వాని కోసం వాడుకుంటే ఊరుకునే ప్రసక్తి లేదు. నిజంగా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా గ్రూప్ రాజకీయాలు అనేది నువ్వు పెట్టినప్పటికీ, భారతీయ జనతా పార్టీ గ్రూపాలు పెట్టినప్పటికీ కూడా గ్రూప్ రాజకీయాలు లేకుండా భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, ఎంపీ గారి ఆధ్వర్యంలో గ్రూప్ రాజకీయాలు నువ్వు ఎన్ని పెట్టినా కుదరదు. ఏం చేసినా కూడా నీవు చెప్పిన పరిస్థితి చెల్లనేరదు. గుర్తుపెట్టుకో పంజాబీ కుమార్. భారత్ మాతాకి జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, టైగర్ రగన్న గారి నాయకత్వం. జై శ్రీరామ్. నమస్కారం.